ముగించుకుందాం. మరి ఖానాపురం చర్చి వార్షికోత్సవం మరి మనల్ని పిలిచారు. సో కాబట్టి అక్కడ అందరూ కూడా పాలు పంపులు పొందాలన్నారు. సో కాబట్టి అక్కడికి వెళ్ళాం కాబట్టి ఒక రెండు మాటలు, ఎందుకంటే బుధవారం కానీ గురువారం కానీ శుక్రవారం కానీ ఈరోజే కాదు కదా, మనం అనేక దినాలు చక్కని వాక్యాలు వింటున్నాం. సో కాబట్టి ఈరోజు తక్కువైనా మళ్ళీ బుధవారం ఎక్కువ అవుతుంది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఈరోజు తక్కువైనా గురువారం ఎక్కువ ఉంటది. సో కాబట్టి ఈరోజు తక్కువైనా శుక్రవారం ఇంకా ఎక్కువ ఉంటది. సో కాబట్టి ఆ ఈరోజు కొన్ని మాటలు ధ్యానించుకుందాం. ఈ సమయంలో మరి సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయము, సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయము, సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై నాలుగు వచనాన్ని మనము చదువుకుందాం. నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు కలిగి పూర్ణ మనస్సుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశములో అతన్ని ప్రవేశపెట్టెదను. చదవండి. చదవబడినటువంటి వాక్య భాగములు దేవుడు చెబుతున్నటువంటి మాట. దేవుడు ఏం చెబుతూ ఉన్నాడంటే, ఆయన అంటూ ఉంటున్నాడు, నా సేవకుడైనటువంటి కాలేబు మంచి మనస్సు కలిగినటువంటి వాడు. దేవుడు కాలేబుని చాలా ప్రేమించాడు. కాలేబుని బట్టి చాలా ఆనందించాడు. కాలేబుని బట్టి దేవుడు ఎంతో చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతో ప్రేమగా, ఎంతో ఆ మృదువుగా దేవుడు మాట్లాడుతున్నాడు. కొంతమందిని చూస్తే మృదువుగా మాట్లాడాలనిపిస్తుంది, కొంతమందిని చూస్తే కరుకుగా మాట్లాడాలనిపిస్తుంది. కారణం ఏంటంటే వారి తీరు అలా ఉంటది, వారి ప్రవర్తన అలా ఉంటది. ఇప్పుడు కాలేబు గురించి దేవుడు ఏమంటున్నాడంటే, నా సేవకుడైన కాలేబు అంటున్నాడు. దేవుడు ఏమన్నా, నా సేవకుడు, నా సేవకుడు అంటున్నాడు. ఈ మాటని మోషేతో అన్నాడు, నా సేవకుడైన మోషే అని చాలా సార్లు సంబోధించారు. ఇప్పుడు నా సేవకుడైన కాలేబును కూడా దేవుడు చేసుకున్నాడు. కారణం ఏంటంటే అక్కడ చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళెవ్వరిని అంటే అలా అనట్లేదు, కానీ కాలేబును మాత్రమే నా సేవకుడైన కాలేబు అంటున్నాడు. కారణం ఏంటంటే కాలేబు దేవుని దృష్టికి అలాగున నడిచాడు.
ప్రియమైన దేవుని బిడ్డ, ఈ మాట మనకు అర్థం కావాలంటే ముందు అసలు ఏం జరిగింది అనేది మనం ముందు నుంచి రావాలి. దేవుడు అన్నాడు, ఏమన్నాడంటే ఇశ్రాయేలు జనాంగంతో, ఆ దేశానికి నేను మిమ్మల్ని నడిపిస్తున్నాను కదా, సో కాబట్టి ఆ దేశానికి, ఏ దేశం అంటే అది మంచి దేశం, పాలు తేనెలు ప్రవహించే దేశం. ఆ దేశాన్ని నడిపించడానికి నేను మిమ్మల్ని తీసుకెళ్ళడానికి దిగి వచ్చాను అన్నాడు ఆయన. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. వారందరూ కూడా ఐగుప్తు దేశం నుంచి ప్రయాణం చేసుకుంటూ ఆ దేశానికి ప్రయాణంలో ఉన్నారు. ఇప్పుడు ఒక ప్రాంతానికి వచ్చారు, ఒక ప్రదేశానికి వచ్చారు. వచ్చిన తర్వాత మోషే ఏం చేశాడంటే పన్నెండు మంది గోత్రము కలిగినటువంటి ఆ పెద్దలని, ప్రముఖులని తీసుకొని ఆ పన్నెండు మంది ఆ యొక్క గోత్రానికి పెద్దలు ఎవరైతే ఉన్నారో ఆ పన్నెండు మందిని ఆ దేశానికి వెళ్ళి ఆ దేశంలో ఉన్నటువంటి సమాచారం తీసుకుని రండి అని చెప్పి అన్నారు. చూడండి, ఆ మాట మనకు కనపడుతుంది. సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయము, సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం చదువుకుందాం. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వచనాలు. మోషే కనాను దేశంలో సంచరించి చూచుటకు వారిని పంపినప్పుడు వారితో ఎట్లయినా మీరు ధైర్యము తెచ్చుకొని దాని దక్షిణ దిక్కును ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశము ఎట్టుదో, దానిలో నివసించే జనము బలమైనదో బలము లేనిదో, కొంచెమైనదో విస్తారమైనదో, వారు నివసించి భూమి ఎట్టుదో, అది మంచిదో చెడ్డదో, వారు నివసించే పట్టణములు ఎట్టువో, వారి గుడారములలో నివసించుదురో, కోటలలో నివసించుదురో, ఆ భూమి సారమైనదో నిస్సారమైనదో, దానిలో చెట్లు ఉన్నవో లేవో కనిపెట్టాలి. అంతేకాకుండా అక్కడి నుంచి కొన్ని పండ్లు తీసుకుని రండి అని ఈ యొక్క పన్నెండు గోత్రాలకు సంబంధించినటువంటి ప్రముఖులను, ప్రాముఖ్యమైనటువంటి వారిని పన్నెండు మందిని ఏర్పరచుకొని పంపించారండి. ఆ పన్నెండు మంది కూడా వెళ్ళారు. మోషే ఇక్కడ ఏం చెప్పాడంటే, ఆ జనాన్ని చూడండి, ఆ కోటలు చూడండి, ఆ పండ్లు చూడండి, ఆ భూములు చూడండి, సారమైందో నిస్సారమైందో. కొన్నిసార్లు ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత బలం ఉన్నా, ఎంత తెలిసినా, ఎంత ప్రార్థనైనా కొన్ని మిస్టేక్లు మాట్లాడతాం మనం. మాట్లాడతాం, మాట్లాడమా, ఎంత గొప్ప నేను మాట్లాడతాను, నేను కూడా మాట్లాడతాను కొన్నిసార్లు పొరపాటుగా ఏమండి అవివేకంతోనో, ఆ పొరపాటుగా అజ్ఞానంతోనో, పొరపాటుగా తెలివి తక్కువగానో గ్రహించగా మనం ఏం చేస్తామంటే కొన్ని మాటలు మాట్లాడతాం. మోషే సేవకుడు, చాలా ఎరిగినవాడు, చాలా తెలుసుకున్నవాడు, చాలా నేర్చుకున్నవాడు. నేర్చుకున్నటువంటి ఈయన అంటున్నాడు, భూమి సారమైందో నిస్సారమైందో, ఆ దేశంలో ఉన్న జనాలు బలమైన వాళ్ళు బలము లేదో, కోటలు ఉన్నాయో లేకపోతే ఇండ్లు ఉన్నాయో, పండ్లు ఉన్నాయో తోటలు ఉన్నాయో అన్ని చూసి రమ్మంటున్నాడు. ఎందుకని కొన్నిసార్లు అలా మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. దేవుడు ఏం చెప్పాడు చూడండి, నిర్గమకాండములు అంటాడు కదా, నిర్గమకాండము మూడో అధ్యాయము, నిర్గమకాండము మూడో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం చదువుకుందాం. కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలోని విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీలకు, హిత్తీలకు, అమోరీలకు, పెరిజ్జీలకు, హివ్వీలకు, యెబూసీలకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చారు. దేవుడు ఏమంటున్నాడు? మంచి దేశం. ఏమో బంధువులు గారు, దేవుడు ఏమన్నాడు చెప్పాలి? మంచి దేశం అది. అది మంచి దేశం, పాలు తేనెలు ప్రవహించే గొప్ప దేశం అది. ఆ మంచి దేశానికి నడిపించడానికి నేను దిగొచ్చాను అంటున్నాడు. ఈ మోషే ఏమన్నాడు? అందులో పాలు ఉంది, తేనె ఉంది, చెట్టు ఉందో, చేమ ఉందో, ఏమంటే పండు ఉందో, కాయ ఉందో, ఆ ఆ కోట ఉందో, లేకపోతే గుడిసె ఉందో, లేకపోతే సారమైందో నిస్సారమైందో అన్ని చూసి అన్నాడు. ఇంకా అనుమానం ఎందుకు? కొన్నిసార్లు ఎంత సేవకుడైనా కొన్నిసార్లు ఏమంటే ఇటువంటి అనుమానం మాటలు మాట్లాడుతూ ఉంటారు. వెళ్ళలేదో వెళ్ళలేదో చక్కగా రావచ్చుగా, ఎంత దూరం నడిచారు, ఇంకా ముందుకు నడవండి. మళ్ళీ ఆ భూమి సారమైంది నిస్సారం. దేవుడు అన్నాడు మంచి దేశాన్ని ఎత్తున్నాను నేను అన్నాడు. అన్నాడా? మంచి దేశం అన్నాడు. ఆయనే సర్టిఫికెట్ ఇచ్చాడు. ఎందుకని? భూమి నాది అన్నాడు దేవుడు. అన్నాడా? కీర్తన గ్రంథం భూమి నాది, వెండి నాది, బంగారం నాది. దేవుడు అంటాడు భూమి నాది, భూమి ఆయనది, ఆయనే కలుగు చేశాడు. దేవునికి తెలుసండి, భూమి ఈ కొన నుంచి ఈ కొన దాకా, ఈ మూల నుంచి ఆ మూల దాకా దేవునికి అన్నీ తెలుసు. ఏది మంచిదో, ఏది చెడ్డదో, ఏమంటే ఏది సారమైందో, ఏది నిస్సారమైందో దేవునికి తెలుసు. ఏమా వింటున్నారు అంతా తల తగ్గించారు, నాకేం చూడాలని కొంచెం కింద ఏం చేశారు? ఏమంటే దేవుడే చెప్పాడు మంచి దేశం అని. ఈ మోషే అంటాడు సారమైందో నిస్సారమైందో, పండుందో లేదో, కోట ఉందో లేదో, ఇవన్నీ చూడమంటున్నాడు. కొన్నిసార్లు ఏమంటే ఎంత తెలిసినా, ఎంత చదువునా, ఎన్ని డిగ్రీలు, ఎంత ఇంగ్లీష్ వచ్చినా, ఎంత మ్యాథ్స్ వచ్చినా, ఏమంటే ఎంత సైన్స్ తెలిసినా, ఏమంటే ఆ ఎంత అధికారులు తెలిసినా కొన్నిసార్లు మోషేలాగే మాట్లాడుతున్నారు.
సరే, పన్నెండు మందిని పంపించారు. పన్నెండు మంది వెళ్ళారు. వెళ్ళి సమాచారం తీసుకొచ్చారు. ఆ పన్నెండు మందిలో ప్రియుని బిడ్డలారా, పది మంది ఒక సమాచారము, ఇద్దరు ఒక సమాచారం తీసుకొచ్చారు. ఆ పది మంది తీసుకొచ్చిన సమాచారం ఏంటంటే, ఇదిగో ఆ దేశము పాలు తేనెలు ప్రవహించే దేశమే, కానీ ఆ దేశంలో ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసా? ఒక్కొక్కరు ఎంత హైటు, ఎంత బలము, ఇంతంత కండలు తిరిగి ఉన్నారు వాళ్ళు. మేము చూసుకున్నాం, ఎంతో హైట్ ఉన్నా, బలం చేస్తే ఇంతే ఉంది. వాళ్ళు ఎలా ఉన్నారంటే, అయ్యో నెఫిలీలు అనాకీలు, ఆ బలవంతుల బలవంతులు కదా అట్లా ఉన్నారు. మేము ఎలాగున్నాం అంటే మిడతల్లాగున్నాం. మా దృష్టికి మేము చూసుకున్న ఒక్కొక్కరు చూసుకుంటే చాలా మిడతలాగే ఉన్నాం. వాళ్ళు కూడా మమ్మల్ని చూశారు, ఇదేంట్రా పొట్టికాయలాగా ఉన్నారు అని చెప్పి అన్నట్టుగా మమ్మల్ని కూడా అలా చూశారు. కష్టం, ఆడికి వెళ్తాం కష్టం అయిపోయి మనం పరిస్థితి. ఆ దేశం రాదు, ఆ పండు రాదు, ఆ కోట రాదు, అవతలికి వెళ్ళలేము, మనం అయిపోయాం, ఎక్కడ అయిపోయాం అన్నట్టుగా సమాచారం తీసుకొచ్చారు. ఇంకొక ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు సమాచారం ఏం చెబుతున్నారంటే, ఇదిగో చూడండి, ఆ మాట చదువుదాం. సంఖ్యాకాండము, ఇప్పుడు సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయము, సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయము, సంఖ్యాకాండము పద పద్నాలుగో అధ్యాయము, సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం ఆరు వచనం ఏడు వచనాన్ని మనము చదువుకుందాం. అప్పుడు దేశమును సంచరించి చూచిన వారిలో నుండిన నూను కుమారుడు యెహోషువయు యెఫున్నె కుమారుడు కాలేబును బట్టలు చించుకొని ఇశ్రాయేలీయుల సమాజముతో సర్వ సమాజముతో మేము సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశము. యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశములో మనం చేర్చి దానిని మనకిచ్చును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క యెఫున్నె కుమారుడైనటువంటి కాలేబు, నూను కుమారుడు యెహోషువ వీళ్ళిద్దరు అంటా ఉన్నారు, ఆ దేశము ప్రియమైన దేవుని బిడ్డలారా మంచి దేశము. వీళ్ళు చెప్పిన మాట, వీళ్ళు పలికిన మాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటది. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదిహేడు వచనంలో, మంచి చెట్టు మంచి ఫలాలు కాస్తదంట. మంచి చెట్టు ఏం చేస్తదంట? మంచి ఫలాలు కాస్తది. చెడ్డ చెట్టు ప్రియమైన దేవుని బిడ్డ చెడ్డ ఫలాలే కాస్తది. ఇప్పుడు ప్రియమైన పది మంది తీసుకొచ్చిన సమాచారము ఏ సమాచారం అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క ముప్పై చూడండి, ఆ యొక్క సంఖ్యాకాండము పదమూడో అధ్యాయం ముప్పై ఆ వచనం నుంచి మనం చదువుకుందాం.
యెఫున్నె కుమారుడైన కాలేబును.
ఆ సంఖ్యాకాండం పదమూడు అధ్యాయం ముప్పై వచనం చదవండి. కాలేబు మోషే జనుల ఎదుట జనుల నెమ్మలపరిచి మనము నిశ్చయముగా వెళ్ళుదము, దాన్ని స్వాధీనపరచుకుందము, దాన్ని జయించుటకు మనకు శక్తి చాలుననేనా. అయితే అతనితో కూడా పోయిన మనుషులు ఆ జనులు మనకంటే బలవంతులు, మనం వారి మీదకి పోజాలమని, మరియు వారు తమ సంచరించి చూచిన దేశముల గురించి ఇశ్రాయేలులతో చెడ్డ సమాచారము చెప్పి మేము భక్షించి ఆ సంచరించి చూచిన దేశము తన నివాసులను భక్షించు దేశము అని చెప్పి చెబుతా ఉన్నారండి. ఏ సమాచారం తీసుకొచ్చారంటే చెడ్డ సమాచారం తీసుకొచ్చారు. ఆ పది మంది చెడ్డ సమాచారం తీసుకొచ్చారు. ఈ ఇద్దరు మాత్రము ఏం చెబుతున్నారంటే మంచి సమాచారం తీసుకొచ్చారు. ఇలా అంటున్నారు, మంచి దేశం అంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు కాలేబు గాని యెహోషువ గాని ఏ మనస్సు కలిగి ఉన్నారంటే మంచి మనస్సు కలిగి ఉన్నారు. ఏ మనసు చెప్పండి? నీకు మంచి మనసు ఉంటే మంచి మాటలు మాట్లాడతావు. నీ మనసు చెడిపోయిందనుకో, నీ ఆలోచన చెడిపోయిందనుకో, నీ ప్రవర్తన చెడిపోయిందనుకో, ఏమొస్తుంది నీలో నుంచి? చెడ్డే వస్తుంది. ఆ చెడ్డ మాటలే వస్తుంది, ఆ చెడ్డ బ్రతికే ఉంటుంది, ఆ చెడ్డ పనులే ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు పది మంది ఏమో ఆ చెడ్డవారుగా ఉండి చెడ్డ సమాచారం తీసుకొస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ ఇద్దరు కూడా మంచి మనసు కలిగి మంచి సమాచారాన్ని మోసుకొచ్చారు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నా సేవకుడైన కాలేబు మంచి మనసుతో, నిండు మనసుతో నన్ను అనుసరించాడు. అదే మనం చదువుకున్న మూలవచనం పద్నాలుగు ఇరవై నాలుగు ఏమనుంది? నా సేవకుడైన కాలేబు మంచి మనసు కలిగి పూర్ణ మనసుతో నన్ను అనుసరించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీవు బ్రతకాలంటే, ఈ పన్నెండు మాసములో క్షేమముగా సజీవులుగా నిలవాలంటే నీవు గాని, నీ కుటుంబము గాని, నీ వంశము గాని, నీ పనులు గాని స్థిరపరచబడాలంటే, అభివృద్ధి చెందాలంటే నీలో ఏముండాలంటే మంచి సమాచారం ఉండాలి. మంచి సమాచారం లేకుండా చెడు సమాచారము, చెడ్డ సమాచారము నీలో దాచుకుంటే నువ్వు బ్రతుకో. ఏమవుతావు?
రాలిపోతావు. ఏమైపోతావు? ఈ రెండు వేల ఇరవై ఐదులోనే రాలిపోతావు. నువ్వు రాలిపోతావా లేకపోతే స్థిరముగా ఉంటావా? నువ్వు బ్రతికి క్షేమకరంగా ఉండే ప్రభుని స్తుతించే వాడవుగా దానవుగా ఉంటావా, లేకపోతే రాలిపోవాలనుకుంటా? మనెవ్వరు కూడా రాలిపోవాలనుకుంది కదా. చెట్టు కూడా అనుకుందంట, తన దగ్గర ఉన్నటువంటి కాయ పడకూడదు. అసలు పండిపోయినా, చిలకొచ్చి తిన్నా, కాకొచ్చి తిన్నా, పక్షి వచ్చి తిన్నా, తింటే తిన్నే కాయ అయితే సామాన్యంగా పడనివ్వదంట. ఏదో ఉడతో ఆ లేకపోతే ఏదో ఒకటి వచ్చి దాని మీద ఎక్కి తొక్కితే గానీ పండు కింద పడదు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. మనము ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం, ఈ క్రొత్త సంవత్సరంలో మనం సజీవులంగా ఉండాలంటే ప్రియమైన దేవుని బిడ్డ, మన ముందు ఆ ఈ పది మంది వంటి వారు మనకు కనపడతారు. ఏదే చెడ్డ సమాచారం తీసుకొస్తారు, ఆ చెడ్డవి మన ముందుకు తీసుకొస్తారు. నువ్వు ఎక్కడ అవుతుంది, నీ పని ఎక్కడ అవుతుంది, నీ వల్ల కాదు, నీ బ్రతుకంతే, నీ ఉద్యోగం అంతే, నీది పెరగదు, నువ్వు అలాగే అని చెప్పి ఆ ఏం చేస్తారంటే నువ్వు ముందుకి కానవరు, ముందుకి వెళ్ళనవరు. ఆ ఏం చేస్తారంటే నిన్ను ఆపేస్తా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆ పది మంది వల్ల చెడ్డ సమాచారం మనలో ఉండకూడదు, మనలో మంచి సమాచారం ఉండాలి. మంచి సమాచారం అంటే ఏంటి? మంచి సమాచారం అంటే మంచి మాటలు మాట్లాడటం కాదు, మంచి పనులు చేయటం కాదు. మంచి సమాచారం అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ మనకు కనపడుతుంది కదా, ఏం కనపడుతుంది? ఏడు ఎనిమిది వచనాలు, పద్నాలుగు ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు మనం ఇశ్రాయేలీల సర్వ సమాజముతో నేను సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశము, యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశములో మనం చేర్చి దానిని మనకిచ్చును, అది పాలు తేనెలు ప్రవహించు దేశము. మెట్టుకు మీరు యెహోవా మీద త్వరపడకుడి, ఆ దేశ ప్రజలకు భయపడకుడి, వారు మనకు ఆహారమగుదురు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను, యెహోవా మనకు తోడై ఉన్నారు, వారికి భయపడకుడి అనిరి. దేవునికి స్తోత్రం. మంచి సమాచారం అంటే మంచి పనులు, మంచి మాటలు, మంచి ప్రవర్తన కాదండి. మంచి సమాచారం తీసుకురావటం అంటే దేవుని గురించి మాట్లాడటం, దేవుని మీద విశ్వాసము కలిగించే మాటలు పలకటం, దేవుని వాళ్ళని బలపరచటం, దేవుని మీద దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాల మీద నమ్మకాన్ని ప్రియుని దేవుని బిడ్డలారా తన ప్రజలకు కలిగించటం, అది మంచి సమాచారం. దేవునికి స్తోత్రం.
మంచి సమాచారం మనం కలిగి ఉండాలి. అంటే ఇతరులను, మన సహోదరి సహోదరులను, మన ఇంటి వారిని, మన తోటి వారిని, మన పొరుగు వారిని మనం ఏం చేయాలంటే కాలేబులాగా యోజన వల్లే దేవుడు వాగ్దానం ఇచ్చాడా, ఇదిగో దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుడు తోడుగా ఉంటాడు, ఆయన నీ యందు ఆనందిస్తే, నిన్ను బట్టి సంతోషిస్తే ఆయన ఏం చేస్తాడంటే నిన్ను నడిపిస్తాడు. ఒంటరిగా ఉన్న భయపడకో, ఒక్కరిగా ఉన్న భయపడకో, చిన్న పనైనా చిన్నదైనా భయపడకో, ఆయన తోడుగా ఉంటాడు. శత్రువులుగా ఉన్నటువంటి వారందరూ కూడా ఆయన ఏం చేస్తాడంటే దూరపరుస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఎవరికి భయపడద్దు. మనకి ఏం చేస్తాడంటే దేవుడు తన శక్తిని ఇస్తాడు. కానీ పదే అన్నాడు ఆ పై వచనంలో పదమూడు అధ్యాయంలో, దేవుడు మనకి శక్తిని ఇస్తాడు, సహాయం చేస్తాడు. అంటే ఆ పది మంది అంటున్నారు, అలా వాళ్ళు ఎలా ఉన్నారనుకున్నా, వాళ్ళ కోటలు ఎలా ఉన్నాయి అనుకున్నా, వారి బలం ఎలా ఉంది అనుకున్నా, అమ్మో వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అనుకున్నారు అంటున్నారు. అంటే ప్రియమైన దేవుని బిడ్డ, ఆ వారందరూ కూడా తమ్ముడు తాము చూసుకుంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, నిన్ను నువ్వు చూసుకుని మాట్లాడుతూ, నువ్వు ఆర్థికంగా లేకపోతే శారీరకంగా లేకపోతే ఆ బంధు రూపంలో లేకపోతే మరే రూపంలోనైనా నువ్వు బలహీనుడిగా ఉన్నా నిన్ను నువ్వు చూసుకోవద్దు. నిన్ను నువ్వు చూసుకుంటే నువ్వు చాలా తక్కువ దానిగా కనపడతావు. ఇతరులు కూడా నిన్ను చూసినప్పుడు ఆ నిన్ను ఏమి లేనిదని చూస్తారు, నీకే బలము లేదని చూస్తారు, నువ్వు అసలు ఆ తగిన దానివే కాదంటారు. నిన్ను నువ్వు చూసుకోవద్దు, ఇతరులు కూడా నిన్ను తృణీకరించడం పట్టించుకోవద్దు. కానీ యోషువ కాలేబు వలె మన దేవుడు ఎంత గొప్పవాడై ఉన్నాడో, ఆయన ఏం చేయగలై ఉన్నాడో, తన శక్తిని మనకిచ్చేవాడై ఉన్నాడో, మనల్ని నడిపించేవాడై ఉన్నాడు. ఆయన మంచి దేశం అంటే అది మంచి దేశమే. మనల్ని నడిపించడానికి వచ్చాడంటే నడిపిస్తాడు ఆయన. ఎంత గొప్ప వాళ్ళు ఉన్నా మన ముందు, ఎన్ని కోటలున్నా, ఆ లేకపోతే ఎన్ని ప్రాకారాలున్నా భయపడద్దు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఈ కాలేబు ఎవరికి భయపడలేదంటండి. ఏంటంట? ఎవరికి భయపడలేదంట. నువ్వు ఎవరికి భయపడకు, మనుషులకి భయపడకు. ప్రియమైన దీని బిడ్డ, మనుషులకి భయపడకు. కాలేబు ఎవరికి భయపడేవాడు కాదంట. చూడండి ఆ మాట ఉంటే యోషువ గ్రంథం నుండి చూడండి. యోషువ గ్రంథం, యోషువ గ్రంథం పద్నాలుగవ అధ్యాయము, యోషువ గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. దేశమును వేగు చూచుటకు యెహోవా సేవకుడైన మోషే కాదేశు బర్నేయ నుండి నన్ను పంపినప్పుడు నేను నలభై ఏళ్ళ వాడను, ఎవరికి భయపడక నేను చూచినది చూచినట్టే అతనికి వర్తమానము తెచ్చితిని. ఎవరికి భయపడలేదంట. తను చూచింది చూచినట్టుగా, ఏదో మనుషులు బుజ్జగించడానికో లేక మనుషుల్ని మెప్పించడానికో సంతోష పెట్టడానికి మాటలు చెప్పలా. కాలేబు దేవుని మీద నిండు మనస్సు కలిగినటువంటి వాడు. దా కాలేబు దేవుని మీద విశ్వాసం కలిగినటువంటి వాడు. దేవునికి స్తోత్రం.
దేవుని మీద నీకు విశ్వాసం ఉంటే ఆ విశ్వాసంలో నుంచి మంచి మాటలు వస్తాయి, బలపరిచే మాటలు వస్తాయి, బ్రతికించే మాటలు వస్తాయి, బాగు చేసే మాటలు వస్తాయి. నీలో దేవుని మీద విశ్వాసం లేదనుకో, నీకు ఎప్పుడు ఏమవుతుంది? ఇతరులు ఎప్పుడు బలహీనపరచడం, ఆ తిట్టడం, లేకపోతే తృణీకరించడం, నెట్టేయడం. ఎందుకున్నా నువ్వు, ఎందుకు పాడతా, ఎందుకు వచ్చావబ్బా అంటా ఉంటాడు. ఎందుకంటే నీలో విశ్వాసం లేదు, దేవుడు చూసే మనసు లేదు, దేవుని వైపు ఆ కళ్ళులెత్తి చూసే ఆలోచన లేదు నీకు. కానీ కాలేబు ప్రియమైన మనుషుని చూసేవాడు కాదైనా, మనుషుని చూసే దేవుడు కాదు. తను నమ్మినటువంటి దేవుని మీద విశ్వాసం కలిగి, భక్తి కలిగి, మంచి మనసు కలిగి ప్రియమైన దేవుని బిడ్డలారా, తను చూచింది చూచినట్టుగా ఎవరికి భయపడక దేవుని మీద విశ్వాసంతో మంచి సమాచారం తీసుకొచ్చాడు, మంచి మాటలు మాట్లాడాడు. ఆశ్చర్యం ఏంటంటే ఆ పది మంది చెడ్డ సమాచారం తీసుకొచ్చారు కదా, మనం వెళ్ళలేము, మనం పోలేము, మనకు రాదు, మన పరిస్థితి అయిపోయింది అన్నారా, అందరూ నమ్మారంట. ఈ ఇద్దరు చెప్పినటువంటి మంచి సమాచారం మాత్రం నమ్మట్లేదు. ఈ రోజుల్లో కూడా కొన్నిసార్లు దేవుని వాక్యాలు చెప్పినప్పుడు కొంతమంది ఏమో ఏమంటే ఇంకా ఆ దేవుని విషయంలో ధారాళంగా ఉండండి, దేవుని విషయంలో ఉత్సాహంగా ఉండండి, దేవుని విషయంలో ఉజ్జీవంగా ఉండండి, దేవుని విషయంలో ముందుండండి అంటే ఇంకా కొంతమంది వెనకాల ఉంటారు. ఎందుకని ఆ పది మంది ఆ పది మంది కనపడతారు కొన్నిసార్లు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాలేబు ఎవరికి భయపడక చూచింది చూచినట్టుగా తన దేవుని మీద విశ్వాసంతో మంచి సమాచారం తీసుకొచ్చాడంట. దేవుని బిడ్డగా ఉన్నటువంటి నీవు నేను ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ పన్నెండు మాసాలు మనం క్షేమకరంగా సజీవులంగా ఉండాలంటే, మనం స్థిరపరచబడాలంటే, ఎండిపోకుండా, రాలిపోకుండా, పడిపోకుండా, ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాలు మన కుటుంబాలు కట్టబడి క్షేమముగా వర్ధిల్లాలంటే మనం ఏం చేయాలంటే మంచి సమాచారం కలిగి ఉండాలి. కాలేబులాగా యెహోషువలాగా దేవుని గురించి ఇతరులను బలపరుస్తూ ప్రియమైన బిడ్డ, నీ విశ్వాసము నీవు బలపరచబడి దేవుని వైపు చూస్తూ ముందుకు కొనసాగే వారంగా ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అమ్మో చాలా కష్టం, అప్పులు ఎన్నో ఉన్నాయి, అమ్మో పిల్లల పరిస్థితి ఏంటి, అయ్యో నా ఆరోగ్య పరిస్థితి ఏంటి, అయ్యో వాళ్ళు అలాగున్నారు, వీళ్ళు ఇలాగున్నారు, వాళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నారు, వీళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ వైపు ఏం చూడకు, ఏ పట్టించుకోవద్దు. నీతో నాతో ఉన్నటువంటి దేవుడు ఇరవై నాలుగులో నుంచి ఇరవై ఐదులోకి తీసుకొచ్చినటువంటి ఆ గొప్ప దేవుడు మనల్ని ఈ ఇరవై ఐదులో కూడా విజయవంతంగా నడిపించగల దేవుడు అయి ఉన్నాడు. దేవునికి స్తోత్ర. రెండు వేల ఇరవై నాలుగులో పోషించే దేవుడు దానికంటే అధికముగా పోషించడానికి మన కొరకు ఈ సంవత్సరంలో పాలు తేనెలు కలిగినటువంటి శ్రేష్టమైనవి ఈవులు మన కొరకు దాచిపెట్టాడు. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా. చూడండి, సంఖ్యాకాండమును దేవుడు అంటాడు కదా, ఏమంటాడంటే ప్రియులు కదా, ఆ సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయము, సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. నా సేవకుడైన కాలేబు మంచి మనసు కలిగి పూర్ణ మనసుతో అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశములో అతన్ని ప్రవేశపెట్టెదను. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నీ విశ్వాసం పెరిగి, నీ బలము పెరిగి, నీ నమ్మకము పెరిగి, నీ భక్తి పెరిగి, నీ ప్రార్థన పెరిగి, నీ ఆరాధన పెరిగి, దేవునితో నీ సహవాసం పెరిగితే గనక ప్రియమైన దేవుని బిడ్డ, నీవు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మాత్రమే కాదు, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కూడా నిన్ను ఆయన ప్రవేశపెడతాడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు మిగతా వాళ్ళంతా కూడా నువ్వు వెళ్ళవు, నువ్వు కదలేవు, నువ్వు చేయలేవు అన్న వాళ్ళు ఏమైపోయారు తెలుసా? చూడండి ఏమైపోయారు. అక్కడ చూసినట్లయితే ముప్పై ఐదో వచనాన్ని మనము చదువుకుందాం. ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు. ఇది యెహోవాను నేను చెప్పిన మాట, నాకు విరోధముగా కూడిన చెడ్డది ఈ సర్వ సమాజమునకు నిశ్చయముగా దీన్ని చేసేదను. ఈ అరణ్యములో వారు క్షీణించిపోవుదురు, ఇక్కడే చనిపోవుదురు. నేను ఆ దేశమును సంచరించి చూచుటకై మోషే చేత పంపబడి తిరిగి వచ్చి ఆ దేశమును గురించి చెడ్డ సమాచారము చెప్పుట వలన సర్వ సమాజం అతని సరుగునట్లు చేసిన మనుషులు, అనగా ఆ దేశమును గురించి చెడ్డ సమాచారము చెప్పిన మనుషులు యెహోవా సన్నిధిని తెగులు చేత చనిపోయింది. ఏమైపోయారంటే ఆయన సన్నిధిలో ఉన్నారండి. ఎక్కడ? దేవుని సన్నిధిలో ఉన్నారు. ఎవరు? చెడ్డ సమాచారం తీసుకొచ్చిన వాళ్ళు. దేవుణ్ణి దేవుణ్ణి వాళ్ళు బలపరచకుండా, దేవుని వాగ్దానం నమ్మేటట్టుగా చేయకుండా, వారి విశ్వాసంలో నుంచి సన్నగిల్లేటట్టుగా బలహీనపరిచిన పది మంది ఉన్నారు చూసారా, వారు దేవుని సన్నిధిలో ఉన్నారంట. కానీ తెగులు వచ్చిందంట. ఎట్లాగా మన అమెరికా దేశం తెగులు వచ్చింది, ఎక్కడి నుంచో అగ్ని వచ్చినట్టుగా దహించేసినట్టుగా వీళ్ళు బాగానే ఉన్నారు దేవుని సన్నిధిలో, కానీ తెగులు వచ్చింది. తెగులు వస్తే చనిపోయారంట. మరి మంచి సమాచారం తీసుకొచ్చిన వాళ్ళు ఏమయ్యారు? ఆ కింద వచ్చిన చదువుదాం, ముప్పై ఎనిమిది వచ్చిన. అయితే ఆ దేశంలో సంచరించి చూచిన మనుషులలో నూను కుమారుడు యెహోషువయు యెఫున్నె కుమారుడు కాలేబును బ్రతికిరి. ఏమయ్యారంటే, నీవు బ్రతకాలంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో బ్రతికి ప్రభువును స్తుతించి, ప్రభువుని ఆరాధించి, ఆయన సన్నిధానంలో అనేకులు ఆశీర్వాదకరంగా నువ్వు ఉండాలంటే దీన్ని మనం ఏం చేయాలంటే మంచి సమాచారం కలిగి ఉండాలి. మంచి సమాచారం అంటే దేవుని వాగ్దానం నమ్మే మనస్సు, దేవుని విశ్వాసం ఉంచే మనస్సు, దేవుని మీద ప్రియమైన బిడ్డ ఆయన శక్తి నాకున్నదే, ఆయన శక్తి మనకున్నదే, మనల్ని ముందుకు నడిపించేవాడు ఆయనే అని దేవుని మీద బలపరిచే సమాచారం.
అది గనక నీలో నాలో ఉంటే మనమందరం కూడా బ్రతకటమే కాదు, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేకుల్ని ప్రియమైన దేవుని బిడ్డలారా మాదిరికరంగా మనలందరూ కూడా మార్చేవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్ర. ప్రార్థన చేద్దాం అందరం కూడా. ఇదిగో ఈ క్రొత్త సంవత్సరంలో అయ్యా తండ్రి నీ వాగ్దానాలను మేము నమ్మాలయ్యా. యోషువ కాలేబు వలె మంచి మనస్సు కలిగి తండ్రి ప్రభ అయ్యా తండ్రి అయ్యా నిన్ను వెంబడించాలి, ఎవరికి భయపడక అయ్యా నీ శక్తి మాకున్నది, నీ సహాయం మాకున్నది, నీ సన్నిధి మాకున్నది రాజా తండ్రి. ఇదిగో ప్రభా ఈ లోకములో తండ్రి అయా తండ్రి ప్రభా అనాకీయుల వంటి వారు, నెఫీలు వంటి వారు, బలవంతులు మా ముందు ఉన్నా మేము భయపడకూడదయ్యా, ఎవరికి భయపడకూడదు తండ్రి రాజా నీ.